మార్చి ఇరవై రెండు తారీఖున ugadi రానుంది. ఆ ఉగాదిలోపు ఆడవారికి ఈ రంగు గాజులు కనుక ఉంటే వెంటనే తీసివేయండి. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయంలో కులం మతం అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా గాజులను ధరించడం ఆచారం. అది మన భారతీయ సాంప్రదాయం. కాబట్టి ఏ కులం ఆ కులం, ఏ మతం ఆ మతం అని తేడా లేకుండా ప్రతి ఒక్క స్త్రీ కూడా గాజులను ధరిస్తుంది. అయితే కొంతమంది తెలిసి తెలియక కొన్ని రకాల కొన్ని రంగుల గాజులను ధరిస్తూ ఉంటారు. అలా ఆ రంగు గాజులను ధరించడం వల్ల మనకు తెలియకుండానే ఏదో ఒక ఆపద కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, మనసు బాగుండకపోవడం కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ జరగడం జరుగుతుంది. అయితే అలా లేకుండా ఉండాలి అంటే ఉగాదిలోపు మీ చేతికి ఈ రంగు గాజులు ఉంటే గనక వెంటనే తీసివేయండి. ఖచ్చితంగా ugadi రోజు మాత్రం అందరికీ నేను చెప్పబోయే రంగు గాజులు మాత్రమే ఉండేలా చూసుకోండి. ప్రతి స్త్రీకి కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొన్ని రకాల రంగులు అవి శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా మనకు హాని చేయడానికి, అంటే నెగిటివ్ ఎనర్జీని కలిగించడానికి దోహదపడతాయని నిరూపించబడినవి. కాబట్టి ugadi అంటే మనకు హిందూ అంటే తెలుగు తెలుగు వారికి కొత్త సంవత్సరం, అంటే ఆ రోజు నుండి మనకు కాలమానం ప్రారంభమవుతుంది. ఎందుకంటే బ్రహ్మదేవుడు మనని సృష్టించేటప్పుడు జాతకాలు రాసేటప్పుడు ugadi రోజే ప్రారంభించాడట. అందుకని ugadi అనేది మనకు భారతీయ కాలమానం ప్రకారం ఇదే కొత్త సంవత్సరం, అంటే ugadi నుండే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అందుకనే ugadi రోజు పంచాంగ శ్రవణం చేస్తూ ఉంటారు. ugadi రోజు ఈ సంవత్సరం అంతా ఎలా ఉందో కూడా పంటలు, పొలాలు, అలానే మనకు సంపద, వర్షం ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో అనేవి మనకు ugadi పంచాంగ శ్రవణంలోనే తెలుపబడుతుంది. కాబట్టి ugadi నుండి మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు లేకుండా, భర్త ఆరోగ్యంగా ఉండడానికి, భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉండడానికి, ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం అన్నీ పెరగాలి అంటే ఖచ్చితంగా ugadi రోజు ఈ గాజులు ఉండాల్సిందే. ఉగాదిలోపు ఎవరైతే ఈ రంగు గాజులను వేసుకుంటారో వారి ఇంట అన్ని అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, ఎలాంటి గొడవలు లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉంటారు. అంతేకాకుండా మీ యొక్క భర్తకి కూడా ఆరోగ్యం ఇంకా ఐశ్వర్యం కలుగుతాయి. ఖచ్చితంగా ఉగాదిలోపు ఎవరికైతే ఈ రంగు గాజులు ఉంటాయో వారు వెంటనే తీసివేసి ఇప్పుడు నేను ఏ రంగు గాజులు అయితే చెప్తానో అవి ఉండేలాగా చూసుకోండి. ముఖ్యంగా ugadi అంటేనే ugadi పచ్చడి. ugadi పచ్చడి ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరీ చేసుకోవాలి. ఆ పచ్చడిని తయారు చేసి ప్రతి ఒక్కరు కూడా తినాలి. ఇది చేదుంది, పులుపుంది అని తినకుండా ఎవ్వరూ చేయవద్దు. అలా కానీ ఎవరైనా చేస్తే గనక వారి జీవితంలో వచ్చే కష్ట సుఖాలను వారు భరించలేరు. ఎప్పుడూ కూడా ఆరు రుచులు అంటే మనకు అందులో తీపి, వగరు, పులుపు, కారం, అన్ని చేదు, ఘాటు అన్నీ కలిసి ఉంటాయి. కాబట్టి ఈ ugadi పచ్చడిని కూడా ఎవరి రుచుల సమ్మేళనను కలిపి ఆస్వాదిస్తారో వారే వారి జీవితంలో కూడా అన్ని రకాల కష్ట సుఖాలను కూడా అలానే ఎదుర్కొంటారు ధైర్యంగా అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ugadi పచ్చడిని తయారు చేసి ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా తినాలి. అంతేకాకుండా ugadi రోజు మనం ఈ పచ్చడిని తినడం వల్ల సైన్స్ పరంగా కూడా ఎంతో ఆరోగ్యం దాగి ఉంది. మనకు బెల్లమైన, చింతపండు అయినా, మామిడికాయ, వేప చిగురు అయితే చాలా ఔషధ గుణాలు ఉంటాయి. ఇక ఇలా ప్రతి ఒక్కటి కూడా మన శరీరానికి మేలు చేసేదే. మళ్ళీ మనకు వసంత ఋతువు ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ వసంత ఋతువులో ఎక్కువ ఆరోగ్యంగా ఉండడానికి మన శరీరానికి కావలసిన రక అన్ని రకాల విటమిన్స్ అన్నీ కూడా అందే విధంగా ఆ ugadi పచ్చడి అనేది తయారవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ugadi పచ్చడిని ఆనంద స్వీకరించాలి. ఇక ఉగాదిలోపు గనుక మీ చేతికి ఈ రంగు గాజులు ఉంటే వెంటనే తీసివేయండి. అవి బ్లూ కలర్ రంగు గాజులు. బ్లూ కలర్ అనేది అది నెగిటివ్ ఎనర్జీకి కారణం. అంతేకాకుండా బ్లూ కలర్ అనేది అందరికీ కలిసి రానే రాదు. బ్లూ కలర్ గాజులు వేసుకోవడం వల్ల అది మన జీవితం పైన నెగిటివ్ ఎనర్జీని చూపిస్తుంది. కాబట్టి గొడవలు, చికాకులు రావడానికి కారణమవుతుంది. అలానే మన శాస్త్రంలో కూడా బ్లూ కలర్ రంగు గాజులను ధరించాలి అని ఎక్కడ కూడా చెప్పబడలేదు. స్త్రీలు, పెళ్ళైన స్త్రీలు ముఖ్యంగా బ్లూ కలర్ రంగు గాజులను ధరించకూడదు అని మన పూర్వీకులు, మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. ఈ బ్లూ కలర్ అనేది మన జీవితం పైన చాలా నెగిటివ్ ఎనర్జీని చూపిస్తుంటుంది. కాబట్టి చీటికి మాటికి గొడవలు వస్తూ ఆ ఇంట్లో మొత్తం నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతూ వారి అంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా ప్రశాంతత అనేది ఉండదు. కాబట్టి బ్లూ కలర్ రంగు గాజులు ఉంటే తీసివేయాలి. ఇక అంతేకాకుండా నల్లటి రంగు గాజులు ఉంటే కూడా వెంటనే తీసివేయండి. ఈ నల్లటి రంగు గాజులు అనేవి అస్సలు శుభానికి సంకేతం కానే కాదు. నలుపు రంగు గాజులను ధరించడం వల్ల శని బాధలతో చాలా కష్టాలు పడవలసి వస్తుంది. నలుపు రంగు గాజులు పెళ్ళైన Adavaru అస్సలు ధరించకూడదు. ఒకవేళ ధరించినా కూడా వెంటనే తీసివేయాలి. కాబట్టి ఎప్పటికీ కూడా అంటే ఉగాదిలోపు ఖచ్చితంగా నలుపు రంగు గాజులు మీ చేతికి ఉంటే ఆ రంగు గాజులను వెంటనే తీసివేయండి. ఇక ఉగాదిలోపు ప్రతి ఒక్క స్త్రీకి ఉండవలసిన గాజులు ఏవి అంటే గ్రీన్ కలర్, ఆకుపచ్చ రంగు గాజులు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. అంతేకాకుండా ఆకుపచ్చ రంగు అనేది మన జీవితంలో అందానికి, ఆనందానికి ఎంతో చిహ్నంగా చెప్పబడింది. కాబట్టి ఆకుపచ్చ రంగు శుభానికి సంకేతం. లక్ష్మీదేవతకి ఇష్టమైన రంగు ఆకుపచ్చ రంగుని పెళ్ళైన స్త్రీలు ధరించడం వల్ల వారికి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి ఆ పాజిటివ్ ఎనర్జీ అలానే పాజిటివ్ థాట్స్ వల్ల వారి జీవితంలో ఎదగడ సహాయపడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా కూడా వారు ఆనందంగా జీవించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే రెడ్ కలర్ గాజులు. ఈ రెడ్ కలర్ గాజులు అంటే కూడా లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. రెడ్ కలర్ కూడా శుభానికి సంకేతం. పెళ్ళైన Adavaru రెడ్ కలర్ అలానే గ్రీన్ కలర్ మట్టి గాజులను ధరించడం వల్ల వారి జీవితంలో ఆనందమైన రోజులు గడపగలుగుతారు. అలానే సంపద శ్రేయస్సు కూడా పెరుగుతుంది. ఇక గోల్డ్ కలర్ గాజులు, బంగారు కలర్లో ఉన్న గాజులు వేసుకోవడం వల్ల కూడా మీకు ఐశ్వర్యం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా డబ్బుకి ధనానికి లోటు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయి. కాబట్టి Adavaru ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, గోల్డ్ కలర్ అంటే బంగారు రంగు కలర్లో ఉన్న గాజులను ఉగాదిలోపు కంపల్సరీ ధరించండి. ఇక మీ చేతికి ఇతర ఏ రంగు గాజులు ఉన్నా సరే తీసివేసి కేవలం ఈ పసుపు రంగు కూడా, పసుపు రంగు అన్నా కూడా శుభానికి సాంకేతం. అంతేకాకుండా గురుబలం అనేది అధికంగా పెరుగుతుంది. గురుబలం అనేది మన జాతకంలో పెరిగినప్పుడు మనం ఏ పని ప ఏ పని చేపట్టినా కూడా అందులో తప్పకుండా విజయం కలుగుతుంది. వివాహాది శుభకార్యాలు కూడా అవడం జరుగుతుంది. పెళ్లి కాని స్త్రీలు కూడా ఉగాదిలోపు మీ చేతికి పసుపు రంగు గాజులను వేసుకోవడం వల్ల మీకు గురుబలం అనేది అధికంగా పెరిగి వివాహం అనేది కుదిరి మీకు ఈ సంవత్సరంలో వివాహ బలం కూడా వస్తుంది. కాబట్టి పెళ్లి కాని ఆడవారు కూడా ఈ వీటిలో ఏ రంగు గాజులు వేసుకున్నా మంచి.